మీరు ఏదైతే వాయిస్ ఇది పెట్టారో మీ you know ఎక్స్లో.
రావాల్సిన దారి అది. అది కంకర తీసుకొని ఇక్కడికి అన్లోడ్ చేయడానికే రావాల్సిన బండి అది. దీనికి రోడ్ కాల్ చేసి పోయింది. ఇక్కడ ఎవరు చచ్చిపోయిండు, 5 మెంబర్స్ చనిపోయారు సార్. సార్ లెక్కలేదు. బెస్ట్ వచ్చింది.
ఏంటి బేసిక్గా హౌ మీరు ఎట్లా ఇక్కడ దాకా వచ్చారు and what can you know కొద్దిగా.
See, that is, as I said, the very day when this accident happened, the appearance of the truck and knowing this road, and ఇంతకు ముందు కూడా ఒకటి రెండు యాక్సిడెంట్స్ చూడడం జరిగింది. As I said, I have almost travel this road ఓ 100 సార్లు ట్రావెల్ చేసి ఉంటా నేను. నాకు సెల్ఫ్ డ్రైవింగ్ లో, ఓకే, నా ఓన్ కార్ లో నేను డ్రైవ్ చేసినా కనుక నాకు ఆ రోడ్ ఎంత డేంజరస్ అని నాకు తెలుసు. నేను వెళ్తుంటే కూడా రెండు మూడు మామూలు మైనర్ యాక్సిడెంట్స్ చూసినుండే. So based on that I was very sure that this is going somewhere else. Okay, ఇంటికి పోయే ట్రక్ కాదు, ఇంత పెద్ద ట్రక్కు, బారా చక్క గాడి జారా బోలేతో కుచ్ ఎక్కడో ముందు వెనక కుచ్ హే అన్న దాంతో we have started this. And as I said, దామగుండంలో ఎవరైతే వేరే టిప్పర్ డ్రైవర్స్ ఉన్నారో వాళ్ళ నుంచి we have solid evidence. There is an entry as well for this vehicle multiple times coming into this VLF station Ramagundam. So it is 101%. I would be too overconfident, so I'll drop it down to 99.9%. I'm confident that this vehicle was going to dump this material in VLF station.
Okay.
And my worry is whatever has happened is not important. ఇప్పుడు ఈ రోడ్ ఎక్స్పాన్షన్ అయ్యే లోపుని ట్రక్కులు పోవడం అయితే ఆగదు. రేపు పొద్దున I don't want to see any more accidents on that road. That is why I thought I have to escalate. ఇంత జరిగినప్పుడు మీడియా కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుని దీన్ని సీరియస్ గా తీసుకుని కంటిన్యూస్ గా ఇక్కడ ఏదో 2-3 రోజుల్లో వదిలేయకుండా దీన్ని పర్సూ చేస్తే the voice will be heard. ఈ డ్రామాలు చేసే వాళ్ళు చెవుల్లో బొక్కలు పడతాయి.